అటు చూడు, అటు చూడు బే.
మూడో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ ఫైనాన్స్లో ఆర్సీబీ కప్పు కొట్టిన సందర్భంగా నైట్ ఒంటి గంట ఆ సమయంలో బందర్ రోడ్డుపై బండి వేసుకొని ట్రాఫిక్ పోలీస్ వారి బారిగేట్ పట్టుకొని అట్లా కొంత దూరం మూవ్ అయ్యి దా ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. దాని మూలంగా కృష్ణలంక పోలీస్ స్టేషన్ వారు మమ్మల్ని ఆధీనంలో తీసుకొని మా బండి సీజ్ అయితే చేయడం జరిగింది. మీరు కూడా మా అలా చేసి మీ జీవితాన్ని నాశనం చేసుకోమాకండి. మీ తల్లిదండ్రుల మాటిని శుభ్రంగా ఉండండి.
మూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు తేదీన ఐపీఎల్ ఆర్సీబీ మ్యాచ్ కప్కి వెళ్ళడం వల్ల మేము బందర్ రోడ్పై నైట్ ఒంటి గంటకు బ్యా పోలీస్ వారి బ్యారిగేట్ పట్టుకుని కొంత దూరం తీసుకువెళ్ళి వదిలేసాము. అది రీల్ సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. అది చూసి కృష్ణలంక పోలీస్ స్టేషన్ వాళ్ళు మా మీద కేసు పెట్టి బండి సీజ్ చేశారు. మీరు మాలా చేసి మీ జీవితాలు నాశనం చేసుకోకండి. మీ తల్లిదండ్రుల మాటిని హ్యాపీగా ఉండండి.
జూన్ మూడవ తారీఖున ఆర్సీబీ ఐపీఎల్ మ్యాచ్ నెగ్గిన సందర్భంగా బందర్ రోడ్లో.